హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నాను, అయితే చాలా బాగున్నాను. టూ డేస్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, ఎందుకు అని అనుకుంటున్నారేమో. పక్కన వినాయకుడి విగ్రహం పెట్టారనమాట, దాని గురించి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా మామూలుగా అని చెప్పేసి ఇవ్వటం కుదరట్లేదు అనమాట. ఇప్పుడైనా మేబీ నేను చేస్తున్నాను కదా వాయిస్ ఓవర్ ఇవ్వటానికి ఏ నైట్ ఏ పన్నెండింటికి ఒంటి గంటకు మొదలు పెట్టాలేమో అనిపిస్తుంది, అందుకని చెప్పి నేను తగ్గించేసాను. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం అర్థం చేసుకున్నా, అంటే మనం తిరగబడిసేంత రెసిపీస్ ప్రిపేర్ చేస్తామని కాదు కానీ బట్ ఏదో మన కోసమైనా చేసుకోవాలి కదా. ఛానల్ స్టార్ట్ చేసామంటే ఏదో కంటెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఏదో కంటెంట్ కాదు, మనకు మనకు నచ్చింది మనం మెచ్చిన కంటెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే టూ మినిట్స్లో అయిపోయే రెసిపీ అయితే నేను మీతో పోస్ట్ చేసుకుంటాను, చూసేయండి. నా స్టైల్లో నేను ఎట్లా ప్రిపేర్ చేస్తాను కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే నా స్టైల్ నా స్టైల్ ఎందుకంటానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చేసుకుంటారు కదా, అందరూ ఒకేలా చేయాలని రూల్ అయితే ఏం లేదు. అండ్ నా స్టైల్ నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను నేను మీతో షేర్ చేసుకుంటాను. అది ఏంటంటే ఆ రెసిపీ ఏంటంటే మజ్జిగ పులుసు, I mean మజ్జిగ చారు అంటాం మేము ఎక్కువ, మజ్జిగ పులుసు అన్న మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకుంటాను. అది ఎట్లా ప్రిపేర్ చేస్తానంటే నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే ఖచ్చితంగా వస్తుంది, దాన్ని నేను ఏం చేయలేను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? Thanks for watching my video. అయితే రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని చూసేద్దాం. ఫస్ట్ అయితే దీనికైతే కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు తీసుకొని దాన్ని బీట్ చేసుకోండి. దాంట్లో ఉప్పు పసుపు యాడ్ చేసుకోండి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా? దీన్ని పక్కన పెట్టేయండి. తర్వాత నెక్స్ట్ నూరామ్మ ఒక ఆనియన్, నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి. జస్ట్ ఇంత ఇంగ్రీడియంట్స్. మనం కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట, స్పైసీగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే పులుపుగా ఉంటుంది కాబట్టి పెరుగు స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట, ఓకేనా?
ఫస్ట్ అయితే ఓ బాండి పెట్టేసుకోండి. దాంట్లో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా కాగాలన్నమాట. మెంతులు, జీలకర్ర, ఆవాలు.
కరివేపాకు అండ్ నెక్స్ట్ ఎండుమిరపకాయలు, అలాగే నెక్స్ట్ వెల్లుల్లిపాయ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం వేసి బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోండి. చక్క మంచి అరోమా వస్తుంది అనమాట ఆనియన్స్ ఫ్రై అయితే. మంచి అరోమా వచ్చే వరకు చూసి దాంట్లో ఉప్పు వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత చక్క మొత్తం అన్ని ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం ముందుగానే మనం పక్కన పెట్టుకున్నటువంటి మజ్జిగ చారుని దాంట్లో వేసుకోవాలి. అంత జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అలా విరిగిపోయినట్టు అయిపోద్ది అనమాట మనం పొయ్యి మీద అలా ఉంచితే, ఓకేనా? మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట మజ్జిగ చారు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత అన్నమైన తినొచ్చు అన్నమాట వేడివేడన్నం రైస్ వేసుకుంటే. అండ్ మీరే స్టైల్ చేసుకుంటారా ఏంటనేది కామెంట్ చేసేయండి. నేనైతే ఈ స్టైల్ చేస్తాను, చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో, ఓకేనా? అందుకే ఇంటికో తీరులో చేసుకుంటారు కాబట్టి నా స్టైల్ అని చెప్పాను. మీరే స్టైల్ చేసుకుంటారో కామెంట్.